JANABHERI NEWSకి స్వాగతం. అధికారంలోకి రాగానే ముంపు గ్రామాల సమస్యలు పరిష్కరిస్తా అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా అద్దంకి మండలంలోని మణికేశ్వరం గ్రామంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ రెండవ రోజు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం బాలత్రిపుర సుందరీదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. స్థానిక మహిళలు హారతులు ఇచ్చి ప్రచారానికి స్వాగతం పలికారు. స్థానిక మైనారిటీ ఎస్సీ, బీసీ, ఎస్టీ కాలనీలో ఇంటింటికి తిరుగుతూ టీడీపీ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ప్రచారం కొనసాగించారు.
అన్న, వెనక్కన్నా. అన్న, అన్న.
వచ్చేసారు, వచ్చేసారు. మన గొట్టిపాటి రవికుమార్ గారు వచ్చేసారు. అదిగో, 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 వచ్చేసారు, వచ్చేసారు. మన గొట్టిపాటి రవికుమార్ వచ్చేసారు, వచ్చేసారు, వచ్చేసారు. అదిగో, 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 వచ్చేసారు. మన యంగ్ డైనమిక్ లీడర్ గొట్టిపాటి వచ్చేసారు, వచ్చేసారు, వచ్చేసాడు. మా మణికేశ్వరం గ్రామానికి వచ్చేసారు. మన గొట్టిపాటి రవికుమార్ వచ్చేసారు. అదిగో, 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 అదిగో. మన గొట్టిపాటి రవికుమార్ వచ్చేసారు. అదిగో, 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 అదిగో. మన గొట్టిపాటి రవికుమార్ వచ్చేసారు.